Welcome to MAHARAJNEWS. Hi, hello, నమస్తే. Welcome to MAHARAJNEWS. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగం సామాన్యులకు ఆమడ దూరం. భారత రాజ్యాంగం ముందు మనం తెలుసుకుంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారత రాజ్యాంగాన్ని రాయడం. ఇది ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ జరిగిందంటే 1950 జనవరి 26. జనవరి 26 రోజున అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రతి పౌరుని కూడా సేవలు అందించడం మరియు దీని ద్వారా అనేకమైన ప్రజాస్వామ్య దేశంలో పూర్వకాలం ఎదుర్కొంటున్న సమస్యలను అన్ని కూడా ఈ భారత రాజ్యాంగం ద్వారా ప్రజలు అందుకుంటున్నారు. వారు సుఖశాంతులతో ఉన్నారు. రాజ్యాంగాన్ని తయారు చేసిన సభ మనకు భారత రాజ్యాంగ సభ. భారత రాజ్యాంగంలో మొత్తం సభ్యులు 389 మంది సభ్యులు. విభజన తర్వాత 299 మంది సభ్యులు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్స్ ఉన్నారు ఇక్కడ. అల్లాది కృష్ణస్వామి అయ్యర్, కేఎం మున్షి, నీలకంఠరావు, మహమ్మద్ సామాద్, పిఎన్ మిట్టల్ రాజీనామా చేశారు ఆయన. ఎన్ గోపాల స్వామి అయ్యంగార్. 11 సెషన్లు జరిగాయి. 165 రోజులు చర్చలు జరిగాయి. అలాగే ఇక్కడ మనకు భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ తీసుకుంటే 395 ఆర్టికల్లు ఉన్నాయి. 9 షెడ్యూల్ ఉంటే అందులో ఒక షెడ్యూల్ని తీసివేయడం జరిగింది. ఇప్పుడు మొత్తం కూడా 8 షెడ్యూళ్ళు ఉన్నాయి. భారత రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ప్రతిసారి. కాబట్టి ఇక్కడ భారతదేశంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అన్నింటిని కూడా వాటిని నిర్వర్తించి ప్రభుత్వ అధికారులు మరియు రాజకీయ నాయకులు, ఎన్జిఓ ప్రోగ్రాంలు, తర్వాత ఇతరాతర ప్రతి చదువుకున్న పౌరుడు కూడా ప్రజలను ఎప్పుడు కూడా చైతన్యం చేస్తూ ఉండాలి. చైతన్యం చేయకపోతే ప్రజలకు తెలియదు. ఇక్కడ భారతదేశంలో ప్రతి ఒక్కటి కూడా ప్రతి దానికి లెక్క చూపవలసిన అవసరం ఉంటుంది. ఆర్థిక రాజకీయ సమానత్వం ఉంది. ఈ దాన్ని కూడా మనం చూస్తే వే ఆఫ్లో చూసినప్పటికీ.
ఇక్కడ వెనుకబడిన మరియు ప్రజలు, తర్వాత 90% ప్రజలు ఈ దేశంలో ఉన్నవారు కాబట్టి ఎన్నో సామరస్యంగా ఎవరి వ్యక్తిత్వంగా వాళ్ళు అనేకమైన భావ ప్రకటన స్వేచ్ఛ, తర్వాత ఇతర అవన్నీ కూడా వాటిని అవలంబించి వారి జీవన విధానాన్ని కొనసాగించవచ్చు. ఎవరైనా వారికి ఇష్టమైన మతాలను స్వీకరించవచ్చు. పోతే ఇప్పటి వరకు అనేకమైన సంవత్సరాలను ఎన్నో సంవత్సరాల కాలం నుండి చూస్తే ఇక్కడ ఆర్థికంగా దోపిడీ చేయడంతో ప్రజలపై నడ్డి విరగొట్టి GST కావచ్చు మరియు ఆర్థికాన్ని రూపాయి వాల్యూ పడిపోయి, రూపాయి విలువ పడిపోయి ఇప్పుడు మధ్యతరగతి పేదలు వీళ్ళందరూ కూడా రోడ్డున పడి తమ జీవనాన్ని కొనసాగించిన కొన్ని సంవత్సరాల కాలం పనిచేసిన ఈ యొక్క ట్యాక్సులు పే చేస్తూ మరియు ఇతర వాటి ద్వారానే వాళ్ళ జీవనం కొనసాగించాలి. కానీ పోయిన గత సంవత్సరాల క్రితం చూసుకుంటే రూపాయి విలువ చాలా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు రూపాయి పడిపోయి రాను రాను కాలంలో చూసుకుంటే అత్యధికంగా జనాభా కలిగిన భారతదేశంలో అత్యధిక ఆర్థిక సమానత్వాలన్నీ కొల్లగొట్టి వారు పెట్టుబడిదారు వ్యవస్థ అత్యధికంగా లాభార్జనను చూసి వారు ఈ దేశంలో నుంచి సంపదను దోచుకొని ఇతర దేశాలకు పారిపోయే అవకాశం ఉంది. కాబట్టి భారతదేశ ప్రజలు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని రోజుల వరకే పేద ప్రజలకు వాళ్ళు చేసే పరిపాలన కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకు ఉన్న ఆర్థిక విలువలను, సంపదను అంత దోచుకొని పోయిన తర్వాత వేరే దేశాల్లో సెటిల్ కావడం జరుగుతుంది. ఇక్కడ మధ్యతరగతి పేదలేమో ఆహారం తర్వాత వీటితో సతమతమవుతూ అనారోగ్యాలు సమస్య బారిన పడి చనిపోయే అవకాశాలు ఏర్పడుతుంటాయి. అన్నింటినీ కూడా గమనించి ఆర్థిక దోపిడీ ఎలా జరుగుతుంది మరి ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే వీటిని క్షుణ్ణంగా ఆలోచించాలి. అప్పుడే నిజమైన విషయాలను తెలుసుకుంటారు. మరి భారత రాజ్యాంగం అందిస్తున్న ప్రతి ఒక్క సమానంగా అందించే ఈ సమానత్వమే ఈ ధనికుడు మరియు మధ్యతరగతి పేదవాళ్ళు అయినప్పటికీ కూడా సమానంగా ఉండాలి, సమానంగా జీవించాలని ఒక సూత్రంతో ఉన్నది. పేద ప్రజలే భారత రాజ్యాంగాన్ని ద్వారా భారతదేశాన్ని పరిపాలించాలని ఒక అవకాశం ఉన్నది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.